Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree House వచ్చి లోతుగూడ సిగ్నల్ ఆపోజిట్ ఉంటుంది. మన షాప్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ షాప్. నేను చూపించబోయే శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ అనమాట. మనం చూసినాం కదా, డోలా సిల్క్ పైన మనకి పిచ్వాయి ప్రింట్ అనేది ఫుల్ శారీ అంతా మనకి వస్తుంది. మన పళ్ళు వచ్చేసి మనకి మొత్తం ఇలా ప్రింట్ తోటి మనకి వస్తుంది అనమాట. చూసినాం కదా, మన పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చూసినాం కదా, మన పళ్ళు వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి జరీ లైన్స్ తోటి విత్ మనకి ప్రింట్ తోటి అనేది శారీ అంతా వస్తుంది అనమాట. చూసినాం కదా ఎంత సాఫ్ట్గా కూడా ఉందో, క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది విత్ మనకి ప్యూర్ సిల్క్ అనమాట. ఇది వచ్చి ఇది వచ్చేసి మనకి ఇందులో బ్లౌజ్ కూడా మనకి నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది విత్ మనకి బుట్టితోటి వస్తుంది అనమాట. మిడిల్ బార్డర్ కూడా చూస్తున్నాం కదా, మనకి ఫైవ్ ఇంచెస్ బార్డర్లో మనకి డబల్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. మనం బ్యూటిఫుల్ బార్డర్ కూడా చూస్తున్నాం కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ మస్టర్డ్ ఎల్లో తోటి కూడా మనకి బార్డర్ అనేది వస్తుంది అనమాట. నీ లెంత్ వరకు మనకి పిచ్చివై ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. చూస్తున్నాం కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ కూడా. మిడిల్లో వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్గా జరీ అనేది వస్తుందన్నమాట. లైన్స్ జరీ తోటి మనకి నీట్గా వస్తుంది. శారీ కూడా చూస్తున్నాం కదా ఎంత సాఫ్ట్గా ఉందో మనకి శారీ వచ్చేసి. మన పైన బార్డర్ వచ్చేసి జస్ట్ మనకి టూ ఇంచెస్ మాత్రమే విత్ నీట్గా అనేది మన బార్డర్ అనేది వస్తుంది అనమాట. బార్డర్ కూడా చూస్తున్నాం కదా, టూ ఇంచెస్ బార్డర్ తోటి మనకి చాలా నీట్గా వస్తుంది. వీటి ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ అనేది శారీ ఉంటుంది. జస్ట్ లైట్ వెయిట్ తోటి మనకి శారీ అనేది వర్క్ చేయడం జరుగుతుంది. దీనిలో ఇంకా మనకి టూ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ విత్ జాముని కలర్ బార్డర్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ విత్ మనకి షిబోరి ప్రింట్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ మనకి అలానే వస్తుంది. ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి సేమ్ క్లాత్లోనే మనకి బార్డర్ అనేది డిఫరెంట్ వస్తుంది. చూసినాం కదా, కలంకారీ బార్డర్లో వస్తుంది. ఇది మనకి లైట్ వెయిట్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకోటి సాఫ్ట్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. ఎవరైనా క్యారీ చేయగలిగినంత దీనికి ఉంటుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ ఎయిటీ మాత్రమే. మనకి కొరియర్ కూడా ఫెసిలిటీస్ మనకి అవైలబుల్ ఉంది. ఈ త్రీ శారీస్లో మీకు ఏ కలెక్షన్ నచ్చ మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే పంపిస్తే మన కొరియర్ ఫెసిలిటీ అవైల్ కొరియర్ ఫెసిలిటీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఫోన్ నెంబర్ కూడా నేను మీకు చెప్తాను. ఫోన్ నెంబర్ కూడా మీరు దీనికి కాల్ కూడా చేయొచ్చు. నెంబర్ వచ్చేసి eight six double eight zero two nine seven six three. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినా లేకపోతే మన వాట్సాప్ చేసినా మేము మీకు రెస్పాండ్ అవుతాం అనమాట. ఇంకా మన దగ్గర dress materials and all sarees all varieties మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర all type of sarees available ఉంటుంది.
Dresses dresses meti dresses and dress materials and fabrics and readymade blouses మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటుంది. ఇంకా మన షాప్ గురించి మనకి డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన లింక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చెక్అవుట్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ అనేది వస్తుందన్నమాట. ఇంకా మన గూగుల్ గూగుల్ మ్యాప్లో కూడా మన షాప్ అడ్రస్ అనేది ఉంటుంది. దానికి మీరు టైప్ చేస్తే కూడా మన షాప్ అనేది మనకు మ్యాప్ చూపిస్తుంది. అది రావడానికి ఇంకా మీకు ఈజీగా ఉంటుంది. షాప్ విజిట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన షాప్లో వచ్చేసి చాలా వెరైటీస్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. Thank you all.